ఏబదినాల్గవసర్గము కామధేనువును తీసికొనిపోవుటకై విశ్వామిత్రుడు తన సేనలను ప్రయోగించుట, వాటిని ఎదుర్కొనుటకై కామధేనువు వసిష్ఠుననుమతితో బలములను సృష్టించుట. ఓ రామా! వసిష్ఠ మహాముని కామధేనువును తనకిచ్చుటకు నిరాకరింపగా అంతట విశ్వామిత్రుడు ఆ ధేనువును బలవంతముగా లాగుకుని పోసాగెను. ఓ రఘువర! మిక్కిలి బలశాలియైన రాజు ఆ విధముగా తీసుకుని పోవుచుండగా ఆ కామధేనువు తనలో దుఃఖశోకములు పెల్లుబుకుటతో కన్నీరుగార్చుచు ఇట్లు చింతింపసాగెను. మహనీయుడైన వసిష్ఠుడు నన్ను పరిత్యజించెనా ఏమి? మిక్కిలి దుఃఖితనై దైన్యమునకు లోనైన నన్ను ఈ రాజభటులు బలవంతముగా ఈడ్చుకుని పోవుచున్నారు. ఈ ధర్మాత్ముని మిక్కిలి భక్తితో సేవించుచుంటిని. ఈయనకు నాపైగల ప్రీతి అపారము. నేను నిరపరాధను. అయినను పవిత్రాత్ముడైన ఈ మహర్షి నన్ను త్యజించుచున్నాడు. నేను చేసిన దోషమేమి? ఇట్లు చింతించుచూ ఆ ధేనువు మాటిమాటికిని నిట్టూర్పులు విడుచుచుండెను. పిమ్మట ఓ రామా! వందల కొలదిగానున్న ఆ సైనికులను విదల్చుకుని ఆ ధేనువు వాయువేగముతో వెళ్లి వశిష్ఠ మహాముని పాదములనాశ్రయించెను. ఆ కామధేనువు వశిష్ఠుని ఎదుట నిలిచి ఆర్తస్వరముతో ఏడ్చుచు మేఘదుందుభీ ధ్వనితో ఇట్లు విన్నవించెను. ఓ బ్రహ్మకుమారా! పూజ్యమహర్షీ! ఈ రాజభటులు నీ నుండి నన్ను లాగికొని పోవుచున్నారు. నీవు నన్ను పరిత్యజించితివా ఏమి? శోకముతో అలమటించుచున్న ఆ ధేనువు యొక్క మొరవిని ఆ బ్రహ్మర్షి దుఃఖితయైన ఒక సోదరితోవలె ఆశబలతో ఇట్లనెను. ఓ శబల! నిన్ను నేను త్యజించుటలేదు. నీవు నాకు ఇసుమంతయు అపకారము చేయలేదు. బలశాలియైన ఈ రాజే బలగర్వముతో మత్తిల్లి నా నుండి బలవంతముగా నిన్ను గొనిపోవుచున్నాడు. ఇతనితో సమానమైన బలము నాకు లేదు. పైగా ఇతడు బలశాలియైన రాజు, క్షత్రియుడు, మీదు మిక్కిలి భూమండలమునకు అధిపతి. తపోబలముతో రాజును దండింపరాదు. చతురంగబల సమన్వితమైన ఒక అక్షౌహిణి సేనతో గూడియున్న ఇతడు మిక్కిలి శక్తిశాలి. వశిష్ఠుని మాటలంతర్యమును గ్రహించి ఆ కామధేనువు తేజోమూర్తి అయిన ఆ బ్రహ్మర్షితో సవినయముగా ఇట్లనెను. ఓ బ్రహ్మర్షి! నిజముగా క్షత్రియుని బలము బలమే కాదు, బ్రాహ్మణుని బలమే బలము. అది మిక్కిలి గొప్పది. అది దివ్యమైనది, క్షత్రియ బలము కంటెను మిన్నయైనది. విశ్వామిత్రుడు మహావీరుడే, కాదనను. కాని నీ తపశ్శక్తి తిరుగులేనిది. సాటిలేని బలశాలివైన నీ ముందు అతడు బలహీనుడే. ఓ మహాత్మా! నీ బ్రహ్మబలము నన్ను పరిపుష్టమొనర్చినది. నాకు ఆజ్ఞనిమ్ము. ఆ దురాత్ముని బలగర్వమును నేను చిత్తుచేసెదను.
ఓ రామ! కామధేనువు ఇట్లు పలుకగా మహాయశస్వి అయిన వసిష్ఠుడు శత్రుబలములను రూపుమాపగల సైన్యమును సృష్టింపుము అని ఆదేశించెను. ఆ మహర్షాదేశమును పాటించి ఆ దివ్యధేనువు సైన్యమును సృజించెను. ఆ ధేనువు యొక్క హుంభారవము నుండి వందల కొలది పప్లవులు, మ్లేచ్ఛజాతీ సైనికులు బయల్వెడలి విశ్వామిత్రుడు చూచుచుండగానే అతని బలములనన్నింటినీ నశింపజేయసాగిరి. తన బలములన్నీను హతమగుట చూచి విశ్వామిత్రుడు మిక్కిలి క్రుద్ధుడై రథమునధిరోహించెను. పిమ్మట రోషముతో కన్నులెర్రజేచు వివిధములగు శస్త్రములతో పప్లవులను హతమార్చెను. వందల కొలది పప్లవులు విశ్వామిత్రుని చేతిలో మసియపోగా చూచి ఆ ధేనువు క్రుద్ధయై వెంటనే శకులను యవనులను అసంఖ్యాకముగా సృజించెను. శకులతో యవనులతో ఆ ప్రదేశమంతయు నిండిపోయెను. వారు మహావీరులు, మిక్కిలి ప్రభావశాలురు, సంపెంగకేసరముల వలె భాసిల్లుచుండిరి. పొడవైన ఖడ్గములను కత్తులను ధరించియుండిరి. బంగారు వన్యవస్త్రములను దాల్చియుండిరి. అట్టి ఆ సైనికులు విశ్వామిత్రుని బలములనన్నింటినీ మహాగ్నిజ్వాలల వలె భస్మమొనర్చిరి. అంతటా మహాబలశాలి అయిన విశ్వామిత్రుడు గొప్ప శక్తిగల అస్త్రములను ప్రయోగింపగా యవనులు, కాంభోజులు,
పప్లవులు అను మ్లేచ్ఛ జాతులవారు చెల్లాచెదరైపోయిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి బాలకాండమునందు 54వ సర్గము సమాప్తము.